సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఏదైతే హనుమాన్ శోభయాత్ర జరిగిందో అది ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందనమాట. అక్కడ పోలీసుల వాహనాన్ని కూడా ధ్వంసం అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనం చూసుకోవచ్చు. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా హనుమాన్ శోభాయాత్రలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాత్రి కరీంనగర్ జిల్లా కేంద్రంలో సివిల్ ఆసుపత్రి ఎదురుగా ఉన్న హనుమాన్ దేవాలయం నుంచి గాంధీ రోడ్లోని హనుమాన్ దేవాలయం వరకు హనుమాన్ శోభాయాత్ర అయితే ప్రారంభించారన్నమాట. శోభాయాత్రలో ఓ వ్యక్తి కత్తితో గందరగోళం సృష్టించాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులో తీసుకున్న వ్యక్తిని తమకు అప్పగించాలని హనుమాన్ దీక్షపరులు అయితే ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో హనుమాన్ దీక్షపరులు పోలీస్ పెట్రోలింగ్ కారు అద్దాలను ధ్వంసం చేశారు. పరిస్థితి చేయి దాటిపోకుండా దీక్షపరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సమాచారం అందుకున్న బీజేపీ నాయకులు 3 టౌన్ ఎదుట బైఠాయించారు. పోలీసులు వారిని కూడా అదుపులోకి తీసుకునే పరిస్థితిని అయితే అదుపులోకి అయితే తెచ్చారన్నమాట. సో ఈ విధంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అక్కడ మీరు చూడొచ్చు, మొత్తం పోలీస్ పెట్రోలింగ్ వాహనాన్ని అయితే బద్దలు కొట్టడం అయితే జరిగిందనమాట వీరు. సో ఈ విధంగా ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి అక్కడ కొంతవరకు. ఇప్పుడు మరి వాళ్ళని రిలీజ్ చేసే వరకు బీజేపీ నాయకులు అయితే అక్కడ బయటించే అవకాశాలు అయితే ఉంది ఇప్పుడు మనకి ఈరోజు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.